ఫ్రెండ్స్, విన్నర్ రేస్లో ఉన్న నిఖిల్కి చాలా పెద్ద అన్యాయం జరిగింది. అయితే గత కొన్ని రోజులుగా బిగ్ బాస్ హౌస్లోకి గెస్ట్ల మీద గెస్ట్లు వచ్చి తలనొప్పి తెప్పిస్తున్నారు. అదేదో ఒక వెకేషన్ స్పాట్ లాగా బిగ్ బాస్ ఇంటి సభ్యులే కాకుండా బయట వాళ్ళందరినీ లోపలికి పంపిస్తున్నారు. ఇప్పుడు 100 మంది బయట వాళ్ళు లోపలికి వస్తే ఒకళ్ళు కాకపోయినా ఒకళ్ళైనా లీక్ ఇస్తారు, అది పెద్ద రచ్చ అయిపోతుంది. ఇప్పుడు అర్జున్ కళ్యాణ్ వచ్చి చాలా పెద్ద మ్యాటర్ని లీక్ చేసేసాడు. అదేంటి అంటే మామూలుగా వచ్చిన వాళ్ళందరూ మీ గేమ్ బాగుంటుంది, మీరు బాగా ఆడుతున్నారు అది ఇది అంటారు కదా. సో అర్జున్ కళ్యాణ్ కూడా మీరు అందరు బాగా ఆడుతున్నారు బ్రో, లాస్ట్ మీరు అందరు ఫైనల్స్ కదా వచ్చారు కదా, లాస్ట్ డే మీకు సూట్ కేసులు ఆఫర్ చేస్తారు, మీరు జాగ్రత్తగా ఆలోచించి స్మార్ట్ మూవ్ తీసుకోండి, నీకంటూ ఒక అనాలిసిస్ ఉంటది కదా అంటూ నిఖిల్ చూపిస్తూ గౌతమ్కి ఇట్లాగా సైగలు చేయడం జరిగిందనమాట. అంటే చేయి పట్టుకుని అర్థమైందా గౌతమ్ ఏం చెప్పానా నీకు అంటూ చెప్తే గౌతమ్ సరే అని తలకాయ ఊపుతాడు. అయితే ఇక్కడ గౌతమ్ ఎటువంటి మూవ్ తీసుకున్నా కూడా అది నిఖిల్కే ప్రాబ్లం. ఎలాగో చెప్తా వినండి. విన్నర్ రేస్లో ఉన్నది నిఖిల్. ఓకే, నిఖిల్ గౌతమ్ ఇద్దరు కూడా 1 and 2 అని అనుకుందాం కాసేపు. ఒకవేళ కనుక గౌతమ్కి గనక మనీ కావాల్సి వచ్చి మనీ ఆఫర్ చేసి మనీ తీసుకుని వెళ్ళిపోతే టైటిల్ ఒకటే వచ్చి తక్కువ డబ్బులు వస్తే నిఖిల్కి అన్యాయం జరిగినట్టే కదా. ఇప్పుడు గౌతమ్ అసలు ఓజీ ప్రైజ్ మనీకి అస్సలు తన కాంట్రిబ్యూషన్ లేదు, మహా అయితే 1 లక్ష కూడా లేదేమో. అందరూ కూడా ఓజీస్ వాళ్ళు ఎక్కువ చేశారు, పోనీ ఓకే, దానిలో కూడా నిఖిలే మ్యాక్సిమం టాస్క్లు గెలిచి ప్రైజ్ మనీని ఆల్మోస్ట్ 54 లక్షల వరకు తీసుకెళ్ళింది నిఖిల్లో మేజర్ పార్ట్ నిఖిలే. అంతేకాకుండా తనకి ప్రేక్షకుల ఓటింగ్ పడినప్పుడు డబ్బులు ఇచ్చేసే కాడికి ఇంక ప్రైజ్ మనీ అని అనడం కరెక్ట్ కాదు కదా. అందులోనూ అర్జున్ కళ్యాణ్ వచ్చి మీరు కరెక్ట్గా ఆడండి, ఎవరు డబ్బులు తీసుకుంటారో వాళ్ళే స్మార్ట్ మూవ్ అని చెప్తే గౌతమ్ డబ్బులు తీసుకున్నా నిఖిల్కే బొక్క, తీసుకోకుండా ఉంటే ఓకే, కానీ తీసుకోవడానికి అర్జున్ కళ్యాణ్ చాలా ఎక్కువ ఇస్తున్నాడు అనమాట. ఒకవేళ నిఖిల్ డబ్బులు తీసుకున్నా కూడా నిఖిల్కే బొక్క, ఎందుకంటే నిఖిల్ టాప్ 1 కాబట్టి తను డబ్బులు తీసుకుని బయటకు వచ్చేస్తే తనకి రావాల్సిన ఫుల్ అమౌంట్ రాదు, ప్రేక్షకుల ఓటింగ్ కాస్త మారిపోతుంది, గౌతమ్ విన్నర్ అయిపోతాడు. సో ఇక్కడ ఏదైనా సరే నిఖిల్కే బ్యాడ్ కాబట్టి అర్జున్ కళ్యాణ్ ఇలా చెప్పకూడదు. బిగ్ బాస్ అసలు ఇది లీక్ అయిన తర్వాత మనీ ఆఫరింగ్ అనేది తీసేయాలి.